హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel VR vlogs and kitchen. So ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే మరి ఒక కొత్త టిప్ అనమాట. ఇంతవరకు నేను ఇది ఎక్కడ యూట్యూబ్లో చూడలేదు, ఏ సోషల్ మీడియాలో కూడా చూడలేదండి. సో నా ఓన్గా నేను చేసుకున్న ఏమంటారు ఒక సరికొత్త టిప్. సో అది మీకు కూడా షేర్ చేస్తాం, మీకు కూడా యూజ్ అవుతుంది కదా అనేసి షేర్ చేస్తున్నాను. సో మనం నార్మల్గా 5 రూపీస్ రబ్బర్ బ్యాండ్స్ పోనీటైల్కి యూజ్ చేస్తాం కదా హెయిర్ కోసం. సో అలా యూజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్లో ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ పెడితే బాగానే ఉంటాయండి. ఒక 4th 5th టైంకి వచ్చేసరికి మనం లాగే లాగుడికి అవి లూజ్ అయిపోవడం, పాడైపోవడం అలాంటివి జరుగుతుంది. అలా పాడైన వాటిని పడేయకుండా ఎలా రీయూజ్ చేసుకోవాలో ఈరోజు మనకి ఈ వీడియోలో చెప్తానండి. సో ఫస్ట్ అయితే నేను ఇప్పుడు తీసుకున్న 3 రబ్బర్ బ్యాండ్స్ పాతవి, అక్కడ మిగిలింది మాత్రం కొత్తదనమాట. మీకు డిఫరెన్స్ తెలవడానికి అట్లా పెట్టాను. సో ఇప్పుడు ఈ మూడింటితో మనం ఎక్స్పెరిమెంట్ అనేది చేద్దాము. సో స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే మన పొయ్యి పైన ఒక గిన్నెలో ఒక పెద్ద గ్లాస్ వాటర్ తీసుకొని పొయ్యి పైన పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత అది కొంచెం బబుల్స్ లాగా ఫామ్ అయ్యేంత వరకు హీట్ చేసుకోవాలి. సో కనిపిస్తుంది కదా, ఇలా హీట్ అయ్యాక అందులోకి వన్ బై వన్ అంటే అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు. బట్ మీకు తెలియాలి కాబట్టి, నా దగ్గర తక్కువనే ఉన్నాయి కాబట్టి నేను ఒక్కొక్కటిగా చేస్తున్నాను. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకొని అది పైకి తేలేంత వరకు వెయిట్ చేయాలి. అది పైకి తేలాక ఒక 1 మినిట్ అలానే వదిలేయాలండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. సో ఇది ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిందండి, మీ గ్యాప్ చూస్తే అర్థమవుతుంది అనుకుంటా. సో ఇలా వచ్చాక దీన్ని బయటికి తీసేసుకుంటే ఆ వెట్టంతా డ్రై అయ్యే వరకు వెయిట్ చేసి తర్వాత యూజ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత నెక్స్ట్ది కూడా వేసాను. ఏంటంటే ఇప్పుడు నేను ఫస్ట్ వన్ ఇది రెండు ఎక్కువ యూజ్ చేసేసరికి ఇది చాలా పాడైపోయినట్టు అయిపోయింది ఎక్కువ సాగడం వల్ల. సో ఇది కొంచెం తక్కువ గ్యాప్తో వచ్చింది, బట్ ఓకే యూజ్ చేసుకోవచ్చు, ఒక 3-4 టైమ్స్ యూజ్ చేయొచ్చండి. ఇప్పుడు వేసాను కదా థర్డ్ టైం, అది మాత్రం పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఒకసారి మీకు చూసేయండి, అబ్జర్వ్ చేయండి, కనిపిస్తుంది. తర్వాత కూడా మీకు నేను అంటే ఇది చేశాక చూపిస్తాను. ఎంత అంటే కొత్త రబ్బర్ బ్యాండ్ ఎలా ఉంటుందో అలా వచ్చిందండి నాకైతే. ట్రై చేయొచ్చు, అంటే నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను, లేదంటే అది వర్కౌట్ అవ్వదంటే నేనే చేయనండి ముందు. సో నాకైతే వర్కౌట్ అయింది, మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకు అనవసరంగా డబ్బులు బొక్క, 5 రూపీసే కదా అని అనుకోకూడదు. ఒక్కసారి 5 రూపీస్తో కొంటాము, మళ్ళీ ఇంకొకసారి కూడా అలానే అవుతుంది కదా. సో అలా కాకుండా ఇలా కూడా పొదుపు చేసుకోవచ్చు, అంటే హౌస్ వైఫ్ అయితే ఇలా కూడా పొదుపు చేసుకోవచ్చు అన్నమాట. సో చూడండి డిఫరెన్సెస్.
ఇవి ఇప్పుడు మనం అంటే రీయూజ్ చేయడానికి సెట్ చేసిన రబ్బర్ బ్యాండ్స్ అనమాట. కొత్తది కూడా చూపిస్తాను మీకు, అంటే డిఫరెన్స్ కనిపించాలి కాబట్టి. ఇందాక చూస్తే కొంచెం చాలా పొడవుగా ఉండే, ఇప్పుడు అయితే దగ్గరకు వచ్చేసినాయి, అబ్జర్వ్ చేయండి. సో ఇప్పుడు కొత్తది చూపిస్తాను చూడండి. కొత్త దాంతో పోల్చితే మీకు తెలిసిపోతుంది డిఫరెన్సెస్. ఇది చూద్దాం ఇప్పుడు మనం. సో చూడండి, ఇందాక గ్యాప్ అనేది ఎక్కువ ఉండే, ఇప్పుడు సేమ్ ఎలా ఉందో అలానే ఉంది. కొత్తది పాతది ఏం లేదండి, రెండు సేమ్ ఉండిపోయినాయి. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు సెట్ అవుతుంది, మీరు యూస్ చేసుకోవచ్చు. చాలా మంచి టిప్ అని చెప్పుకోవచ్చు. సో ట్రై చేయండి. ఒకవేళ ఇంకేమైనా ఉంటే సజెస్ట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. Thanks for watching.